YANA Gardening. ఈరోజు మీకు ఒక అందమైన పూల మొక్కను చూపిస్తాను, రండి చూద్దాం. నేను ఇప్పటి వరకు మీకు నందివర్ధనంలో రెండు రకాలే చూపించాను, కానీ ఈరోజు చూపిస్తున్నాను చూడండి మూడో రకం. చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా చూడండి, చాలా బాగుంది. మనం ఇంకొకటి మీరు గమనించినట్టయితే మనం దేవుడికి పెట్టడానికి కూడా ఫ్లవర్ అనేది చాలా బాగుంటుంది, కాడతో సహా. శివుడికి ఇష్టమైన ఫ్లవర్స్ నందివర్ధనం. ఇంకా మొక్క చూడండి, నేలలో మొక్క కాబట్టి చాలా బాగా వచ్చింది. మీరు ఎక్కడ చూసినా కూడా ఫ్లవర్స్ అయితే చాలా విపరీతంగా వచ్చేసినాయి. చాలా పెద్ద సైజులో ఉంది మొక్క. ఒకే దగ్గర ఎన్ని బంచెస్ ఉన్నాయో ఫ్లవర్స్ చూడొచ్చు మీరు. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చదవండి, ఇటు సైడ్ రండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అన్ని సైజులో ఉన్నాయి మొగ్గలు. ఇంకా మనము ఈ ఆకులను చూసినట్టయితే నందివర్ధనం అన్ని ఆకులు ఒకేలాగా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఇంకా దీని మొదలైతే ఇక్కడ ఉంది, ఆ మొదలు చూస్తారు కదా, మొదలు అక్కడ ఉంది. చాలా స్టెమ్ములు అయితే కొమ్మలు చాలా వచ్చేసినాయి. నేల మీద కింద వాలిపోయింది చెట్టు అయితే, ఒక పూల వనం లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇదండి ఇవాటి వీడియో. Thank you.